Tuni చావలివారి వీధిలో పురోహితుల సర్వసభ్య సమావేశం జరిగింది. చావలి సుబ్బారావు స్మారక శ్రీ సత్య వాగ్దేవి పురోహిత బ్రాహ్మణ సంఘ భవనం నందు జరిగిన ఈ సమావేశానికి కొండవీటి రామలింగేశ్వర శర్మ అధ్యక్షత వహించారు. చావలి రామకృష్ణ, తేజోమూర్తుల సర్వశాస్త్రి, దేవరభట్ల వరదరాజ శర్మ తదితరుల పర్యవేక్షణలో సభ్యులంతా కలిసి నూతన కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షునిగా నూకల రమేష్, ఉపాధ్యక్షునిగా తేజమూర్తుల గిరి, కార్యదర్శి ఆచల రామశర్మ, సహాయ కార్యదర్శి డి గణేష్, కోశాధికారిగా పెంప గణేష్, కార్యవర్గ సభ్యులుగా కొడుకుల శ్రీనివాస్, ఏ కిషోర్, రామాయణం సాయినాథ శర్మ, గాంగేయుల మధు, కొడుకుల శ్రీరామ్, కె శివ, ఎం శివ తదితరులను ఎన్నుకొని బాధ్యతలు అప్పగించారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరమాచార్య దేవోభవ. సత్యవాగ్దేవి పురోహిత సంఘం విశేషమైన సంఘానికి సేవలు చేస్తూ కొన్ని సంవత్సరాలుగా ఈ సంఘం పురోభివృద్ధి చెందడానికి మూల పురుషులైన కారకులు పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ, మేము కూడా 6 సంవత్సరాలు సంఘం యొక్క పెద్దల యొక్క అనుమతితో సహకారంతో 6 సంవత్సరాలు అధ్యక్షుడిగా, అలాగే ఉపాధ్యక్షులుగా, గౌరవాధ్యక్షులుగా మా పెద్దలు రామకృష్ణ గారు, శేఖర్ గారు, బాలు గారు, అలాగే అందరూ కూడా మాకు నేమాన కిరణ్ గారు, మేమందరం కూడా సంఘానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ఆర్థికపరమైన వనరులు సమకూర్చుని దాచుకోవడానికి, అంటే అభివృద్ధి చేయడానికి ధనం ఉంటే కదా, డబ్బు ఉంటే కదా చేయగలం. ముందు అప్పనే భారం లేకుండా పూర్తిగా క్లియర్ చేశాం. అలాగే మాకు అత్యంత ఆప్తులు, మాకు ఎన్నుకున్న వాళ్ళందరూ కూడా మా రమేష్ చాలా ఉత్సాహవంతుడు, బాగా చేయగలడు, మళ్ళీ ఒక రకంగా బాగా నడిపిస్తాడని మా పెద్దలు మళ్ళీ నమ్మకంగా ఇలా చేద్దామని నిర్ణయించి నూతన అధ్యక్షులుగా నూకల రమేష్ గారిని, అలాగే ఉపాధ్యక్షులుగా తేజోమూర్తుల గిరి గారిని, అలా వగేరా అందరినీ కూడా పేరు పేరున వాళ్ళందరినీ అభినందిస్తూ పెద్దల యొక్క ఆశీర్వచనం స్టీరింగ్ కమిటీ అని ఒకటి ఉంటుంది. ఆ కమిటీని కూడా త్వరలో పెద్దలు సమక్షంలో ఏర్పాటు చేసి ఉభయలు కూడా ఏకీభావంతో 3 సంవత్సరాలు ఆనందోత్సాహంగా అలాగే బ్రాహ్మణ్యం త్రికాలము చేయకపోయినా రెండు కాలాలు సంధ్యావందనం, అలాగే మంత్రాలు వగైరా అన్నీ కూడా పురానికి హితం చెప్పేటువంటి పురోహిత్యంలో మనందరం ఉన్నాం కాబట్టి అందరూ ధర్మాన్ని నిర్వర్తిస్తూ పురాన్ని తరింపజేస్తూ మనం కూడా తరిస్తూ సంఘోభివృద్ధి చెందాలని నమస్కరిస్తూ సెలవు. శుభం.
మీ దృష్టికి తీసుకొచ్చిన మీరు కూడా కొంచెం మాకు సహాయం చేసి వాటిని బయటపడేయడానికి కొంచెం సహకరించవలసిందిగా మా అందరి సభ్యుల తరపున మిమ్మల్ని కోరుకుంటున్నాం.
సభాయ నమః. పెద్దలందరికీ నా నమస్కారం. గౌరవాధ్యక్షులు, సంఘ సభ్యులు అందరూ కూడా ఈ సంఘం తాలూకా బాధ్యత నువ్వు తీసుకో అని చెప్పేసి అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. వారి కోరిక మేరకు పెద్దల గౌరవ అధ్యక్షులు, సలహాదారులు వాళ్ళ సలహాలు తీసుకుంటూ సంఘం తాలూకా అభివృద్ధికి మనస్ఫూర్తిగా నేను నా సహాయ సహకారాలు ఎంతవరకు నేను చేయగలను అంతా నేను చేయగలనని సభ్యులందరి ముందు కూడా నేను చెప్తున్నాను. అలాగే ఈ సంఘ భవనం తాలూకా అభివృద్ధికి కూడా నేను కంపల్సరీగా నా ముందడుగు వేసి చేస్తాను. మనం అనుకున్నాం మన కర్మకాండాలు చేసుకోవడానికి కూడా భవనం లేదని, దాన్ని కూడా గవర్నమెంట్ వారికి దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ భవనాన్ని కూడా వచ్చేటట్లుగా నేను మనస్ఫూర్తిగా నా సహాయాన్ని నేను అందించగలను.